ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకున్నా
నెత్తినేసి కొట్టుకోనా రాజధాని అంటున్నాడు. అయ్యా అంబటి రాంబాబు, నీకు నేను ఏమి తెలియజేస్తా ఉన్నాను అంటే రాజధాని ప్రాంతంలో ఏ విధంగా పనులు జరుగుతా ఉన్నాయి అనేది నీకు ఊరు నుంచి ఏం వేల కిలోమీటర్లు ఏం లేదు, చాలా సమీపంలోనే దగ్గరగానే ఉన్నది. బంగారంగా నువ్వు పోయి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఉన్నావు, అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి చూపించేటువంటి ప్రయత్నం చేయి. మనం ఎటువంటి మంచి చేయకపోగా నీకు డయాఫ్రమ్ వాళ్ళకి ఇంకొక వాళ్ళకి తేడా తెలియదు. గురించి ఏనాడైనా సరే మనం ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం ఏదైనా మాట్లాడినామా? నువ్వేదో అమెరికా లేదంటే లండన్, సింగపూర్ ఇవన్నీ కూడా అవన్నీ మనకు అటువంటి రాజధాని మనకెందుకు అంటున్నావు? మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఏం పెరికి కట్టగట్టినా, మనం ఎక్కడ అభివృద్ధి చేసినా? మనకు సింగపూర్ లాంటి రాజధాని వద్దు, లండన్ లాంటి రాజధాని వద్దు, అమెరికా లాంటి రాజధాని వద్దు. మరి నువ్వేమి రాజధాని కట్టగలిగినావురా డెకాయిట్ అంటే వాటికి ఏం సమాధానం చెప్పగలుగుతాం మనం? ఏమి చెప్పగలుగుతాం మనం? ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా ఇటువంటి లంగా మాటలు ఎందుకయ్యా?